Maha Kumbh Mela ఎప్పుడు ప్రారంభమవుతుంది? ప్రయాగరాజ్లో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి భక్తుల కోసం? దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రయాగరాజ్లో మొదలయ్యే ఈ MahaKumbhMela 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. లాస్ట్గా 2013లో ఈ MahaKumbhMela జరిగింది. తర్వాత 2019లో ఒకసారి జరిగింది, అది ardha kumbha mela. 2013లో జరిగినప్పుడు సుమారుగా దానికి 20 కోట్ల మందికి పైగా వచ్చుంటారని అప్పుడు గవర్నమెంట్ అంచనా వేసింది. అయితే ఈసారి సుమారుగా భారతదేశంలో పలు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులే కాకుండా దేశాల్లో దగ్గర దగ్గర ఒక 123 దేశాల నుంచి మొత్తం కలుపుకొని 40 కోట్ల మందికి పైగా భక్తులు వస్తారనేది అక్కడ గవర్నమెంట్ అంచనా వేస్తుంది. అయితే వీళ్ళ కోసం అక్కడ గవర్నమెంట్ ఎన్నో ఏర్పాట్లు చేస్తుంది, వాళ్ళు ఇబ్బంది పడకుండా. అవి ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. ఈసారి జనవరి 13 పుష్యమాస పౌర్ణమి రోజున ఈ కుంభమేళా స్టార్ట్ అవుతుంది. 45 రోజుల పాటు జరిగే ఈ కుంభమేళాకి అనేక మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ కుంభమేళాలో ప్రత్యేక స్నానాలు నదిలో ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం ఒకసారి. జనవరి 13 పుష్య పౌర్ణమి, జనవరి 14 మకర సంక్రాంతి, జనవరి 19 మౌని అమావాస్య, ఫిబ్రవరి 3 వసంత పంచమి, ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 26 maha shivaratri. ఫిబ్రవరి 26 మహాశివరాత్రితో కుంభమేళ ముగుస్తుంది. అక్కడ వచ్చే భక్తుల కోసం ఈ 45 రోజులు ఎన్నో ఏర్పాట్లు చేస్తుంది అక్కడ గవర్నమెంట్. సాధారణ భక్తులతో పాటు విఐపీలు, పీఠాధిపతులు, నాగసాధువులు, కల్పావాసీలు ఇలా ఎంతోమంది ఈ కుంభమేళాకే హాజరవుతారు. అయితే ప్రయాగరాజ్లో triveni ghat వద్ద భక్తుల కోసం అక్కడ గవర్నమెంట్ ఎన్నో ఏర్పాట్లు అయితే చేస్తుంది. అక్కడ వచ్చే భక్తుల కోసం ఎన్నో వసతులు అయితే కల్పిస్తుంది. అయితే ఇంతకుముందు కుంభమేళా జరిగినప్పుడు 4500 కోట్ల వరకు ఖర్చు అయిందని ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఈసారి సుమారుగా 6500 కోట్ల వరకు ఖర్చు అవ్వచ్చని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అయితే ఈ కుంభమేళ ganga, yamuna, saraswati నదుల సంగమ ప్రదేశంలోని ఈ కుంభమేళా జరుగుతుంది. ఇక్కడ భక్తుల కోసం ప్రత్యేకమైన ఘాట్స్ కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు స్నానాలు అవి చేసిన తర్వాత వాళ్ళ దుస్తులు మార్చుకోవడానికి ప్రత్యేకమైన గదులు, విఐపీల కోసం, vvipల కోసం, సాధారణ భక్తుల కోసం వీళ్ళు అనేక అనేక రకాలైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. వీళ్ళు నివసించడానికి dormitory లు కానీ ఇప్పుడు 1500తో బిగించేసి దగ్గర దగ్గర సుమారుగా 1,10,000 వరకు ఈ dormitory కి రెంట్లు వీళ్ళు అక్కడ ఫిక్స్ చేస్తున్నారు. ఈ dormitory లో కూడా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇప్పుడు 1,10,000 రూపాయలు వసూలు చేస్తున్నారంటే దానికి తగ్గట్టుగా కూడా అంత లగ్జరీగా ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు. కుంభమేళాకి సుమారుగా బందోబస్తు 50,000 మందికి పైగానే పోలీసులను ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా కుంభమేళా అధికారి చతుర్వేది వివేక్ ఆయన చెప్పుకొచ్చారు. 2700 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు, అన్ని చోట్ల పటిష్టమైన భద్రతతో పాటు నిఘాలు కూడా బాగా పటిష్టంగా ఉంచామని ఆయన చెప్పుకొచ్చారు. ఇవి కాకుండా under water drones కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇవి సుమారుగా నది లోపలికి 100 మీటర్ల లోతు వరకు వెళ్ళగలవు. వెళ్ళి ఇవి అక్కడ ఫుటేజ్ కూడా క్యాప్చర్ చేయగలవు ఇవి. అలాంటి డ్రోన్స్ని వీళ్ళు ఏర్పాటు చేశారు. ఈ కుంభమేళాకు వచ్చే ప్రజల కోసం సుమారుగా 5,000 నుంచి 6,000 బస్సుల వరకు వీళ్ళు ఏర్పాటు చేసినట్లు కూడా చెప్పుకొచ్చారు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ సమస్య బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటివేమీ తలెత్తకుండా వీళ్ళు తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం keshav prasad maurya ఆయన telangana, ఏపీ పలు చోట్ల ఆయన ప్రెస్ మీట్ పెట్టి కుంభమేళాకు అందరూ హాజరవ్వాలని చెప్పి ఆయన ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి అందరికీ పిలుపునిచ్చారు. అంటే అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు అక్కడ జరిగే కుంభమేళాకు హాజరవ్వాలని ఆయన ప్రెస్ మీట్ పెట్టి అందరినీ ఆహ్వానించినట్లుగా ఆయన చెప్పుకొచ్చారనమాట. triveni sangam ప్రదేశంలో స్నానం చేసిన తరువాత దుస్తులు మార్చుకునేందుకు ఫ్లోటింగ్ చేంజింగ్ రూమ్స్ వీళ్ళైతే ఏర్పాటు చేశారు. అయితే అక్కడ గవర్నమెంట్ మాత్రం భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది. అనేక ఏర్పాట్లు కూడా చేస్తుంది. దగ్గర దగ్గర 65,000 LED లైట్లు కూడా ఏర్పాటు చేసింది మొత్తం ఆ ప్రదేశంలో. అంటే ఎనీ టైం నైట్ అయినా సరే పట్టపగలు తలపించేలాగా ఉండేందుకు. అయితే ప్రభుత్వం ఎన్ని ఏర్పాట్లు చేసినా కానీ ఇన్ని వేల మంది జనాభా వెళ్తున్న సమయంలో భక్తులు మాత్రం అప్రమత్తతో ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు తీసుకెళ్ళేటప్పుడు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, ఎందుకంటే జనం బాగా బీభత్సంగా ఉంటారు, విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. వీళ్ళ జాగ్రత్తలో వీళ్ళు ఉండాలి. ప్రభుత్వం వాళ్ళ చేయగలిగినంతవరకు ప్రభుత్వం చేస్తుంది. కానీ చేసినా కానీ వెళ్ళే ప్రజలు, భక్తులు వాళ్ళ సేఫ్టీ వాళ్ళు తీసుకోవాలి, పక్క వాళ్ళని కూడా సేఫ్టీగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే తొక్కిసలాట జరిగినప్పుడు అంతమంది జనంలో ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఏదైనా కానీ వెళ్ళి వచ్చేవారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. Thank you.